పీకినాయి నిన్న నుంచి చేపలన్నీ కొట్టబెట్టాం.
చేపల వేట. నిన్న పడ్డ వర్షానికి చెరువు అలుగెళ్తుంది. బబిలి చెరువు. చేపల కోసమైతే వచ్చినాం, ఒక చేప దొరుకుతలేదు. నిన్న కొట్టిన వర్షానికి భారీ నష్టం జరిగింది రైతుకు. మొత్తం వరి అంతా పండుకుంది, ఇసుక పేరుకపోయింది. బబిలి చెరువు అలుగెళ్తుంది. వెంకటాపూర్ గ్రామంలో చేపలు పట్టడానికి తరలి వస్తున్న జనాలు. బాబు, మీ పేరు ఏం పేరు?
మనోహర్.
మనోహర్ గారు, మీకు చేపలు దొరికాయా?
దొరకలే.
ఎందుకు మీరు కష్టపడలేదా ఇట్లా? చేపల వేట ఉదయం నుంచి చేపలు అయితే వేట గాలిస్తున్నారు. చేపలు అయితే మరి దొరుకుతలేవు. దొరికిన వాళ్ళకి దొరుకుతున్నాయి, దొరికిన వాళ్ళు తీసుకుపోయి వండుకుంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళ పరిస్థితి ఉపాసమే. పొద్దున వచ్చినాం, ఒక్క చేప కూడా దొరుకుతలేదు. మరి ఎటువైనా ఏం కథ అర్థమవుతలేదు. చేపలు వరద అయితే చాలా పోతున్నది. చేపలు పడ్డాయా?
ఏడా సార్, నిన్నటి నుంచి తిరుగుతున్నా, ఒక్క చేప పడతలేదు. పొలమంతా ఖరాబ్ అవుతుంది.
పొలం మాత్రం మొత్తం ఖరాబ్ అవుతుంది. వాటర్ మొత్తం ప్రెజర్కు కొట్టుకపోతుంది. ఫుల్ వాటర్ అలుగెళ్తున్నది. మహేందర్, చేప దొరికినట్టుంది కదా? చేప దొరికింది, దాన్ని ఇక్కడనే పొతం పెడుతున్నాడు. ఇక్కడనే అనడం జరుగుతుందేమో. ఎన్ని చేపలు పడ్డాయి బాబు మీకు?
ఏ నాకు ఒకటే చేప పడ్డది, ఒకటే మీద దొరికింది, గ్రౌండ్ మీద గిన్నె దొరికి పడేది ఒకటి చేప.
మరి ఒక చేపతో సరిపెట్టుకుంటావా మరి ఈ రోజుకు?
ఇక ఏం చేయాలి ఇలాంటి ఒక చేపతో సరిపెట్టుకొని ఇక చారో బీరో పెట్టుకొని ఇక ఏదో ఇలా నడవాలి, పొద్దు గడుస్తుంది ఇక ఇవాళ.
ఇంతమందిలో నువ్వే అదృష్టవంతుని మహేందరు.
ఏ ఎందుకే ఆడ రెండు సంచులు నింపిరు, ఒకటే చేప దొరికింది, ఓ తోటలు రెండు సంచులు నింపిరు, ఏం చేయాలి?
మా పిల్లాడు మహేందర్కి అయితే ఒక చేప దొరికింది. ఇక ఇవాళ మటుకు పండగ చేసుకుంటాడు. రేపటి సంగతి చూద్దాంలే, కానీ ఈరోజు అయితే ఒక చేప దొరికింది. వాటర్ అయితే టూ మచ్ పోతున్నాయి, మొత్తం చాలా వాటర్ పోతున్నాయి.
కానీ రైతు చాలా నష్టపోతాడు ఈ వర్షం వల్ల. అంటే కొంతమందికి లాభం ఉంటుంది, కొంతమందికి నష్టం ఉంటుంది. కింది ప్రాంతం ఉన్న వాళ్ళు మాత్రం చాలా నష్టపోవాల్సి వస్తుంది. ఇసుకంతా పేరుకపోయింది పొలంలో.
ఏది వానకాలం.
తేలుతుంది.
కాకా ఇగో.
నువ్వు రేపు వెళ్ళరు గట్టి కొట్టు.